హలో అండి అందరికీ good morning, welcome to my channel Lucky Vlogs. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి సెవెన్ అవుతుందండి. సెవెన్ నుంచి అయితే ఇంకా నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు మైక్ కూడా యూజ్ చేశాను అనమాట. అంటే ఏమైందంటే ఈ మైక్ అనేది అక్కడక్కడ బ్రేక్ అవుతూ వస్తుందండి. అందుకే ఇది ఉన్నా సరే నేనైతే యూజ్ చేయట్లేదు. నాకైతే ఎప్పుడైనా మైక్ ద్వారానే వీడియోస్ చెప్పాలా అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది మాత్రం డొక్కు మైకు, అందుకే నాకు అసలు నచ్చదు. సో ఇప్పుడు ట్రై చేద్దామని చెప్పేసి అలా పెట్టుకున్నానండి. దీనికి అనవసరంగా ఫైవ్ హండ్రెడ్ బొక్క అనిపిస్తుంది నాకు నిజంగా ఒక్కొక్కసారి. దీనికన్నా ఇంకా కొంచెం బెటర్గా ఉండే మైక్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మీకు ఏమన్నా తెలిస్తే మంచి కంపెనీ మైక్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ టైంలో ఇలా ఉందన్నమాట. వంట రూమ్ అంతా చూడండి ఎలా ఉందో. అప్పటికైతే ఇంకా పాలావిడ వచ్చి పాలిస్తే ఇచ్చేసి వెళ్ళింది బాటిల్లో. ఇంకా ఆ పాలు అయితే అక్కడ తెచ్చి పెట్టాను. ఇక్కడ మా పాప నైట్ హోంవర్క్ రాసుకొని బుక్స్ అయితే అక్కడ పెట్టింది బ్యాగు. మా వాడు ఏం చేస్తాడంటే బ్యాగ్ ఓపెన్ ఉంటే చాలు ఇంకా నా వస్తువులు ఏమైనా తీసుకొని వెళ్ళి దండలు, క్లిప్స్ ఇలాంటివన్నీ తీసుకొని వెళ్ళి దాంట్లో వేస్తూ ఉంటాడు. ఇలా స్వీటీ నాకు చాలాసార్లు చెప్పిందనమాట. అందుకనేసి నేను జిప్స్ ఓపెన్ ఉంటే క్లోజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ అయితే నేను బయట అయితే కంప్లీట్ చేసుకోవాలి కదా వర్క్ అనేది. అండ్ సండే కాబట్టి నేనైతే ఇల్లంతా మొత్తం అయితే కడగడం లేదండి. శ్రావణ మాసంలో మాత్రమే ప్రతిరోజు క్లీన్ చేసినాను. ఇంకా ఇప్పుడు మిగతా రోజుల్లో వచ్చేసి ఫ్రైడే అండ్ సాటర్డే, ఇంకా మధ్యలో వస్తే గురువారం అట్లయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా చెత్త ఊడవడమే అయిపోయిందండి, అదైతే నేను వీడియో తీయలేదు. ఇక్కడ స్టెప్స్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట క్లాత్ తీసుకొని. ఆ తర్వాత స్టెప్స్ పైన అయితే ముగ్గు వేసాను. ఇంకా బయట ఇంకా బయట అయితే ఓన్లీ వాటర్ ఒకటి చల్లుతున్నాను అనమాట. ఇంకా ఈ మధ్య అయితే ఆవులన్నీ ఎక్కువ వస్తున్నాయి. ఇంకా పేడ అయితే బయట పెట్టేసి వెళ్తున్నాయండి. అవైతే ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ క్లీన్ చేసే వచ్చాను. ఒక్కొక్కసారి అయితే ఎండిపోయి ఉంటుంది. ఆ పేడ అనేది బాగా యూజ్ అవుతుంది చెట్లకి. నేను అప్పుడప్పుడు తెచ్చి వేస్తూ ఉంటాను, ఇంకొకసారి అయితే తీసి పడేస్తాను అనమాట. ఇప్పుడైతే వాటర్ ఒకటి చల్లుతున్నానండి. ఇక్కడ ఏమైందంటే వెహికల్స్ రావడము, అలాగే ఇంకేమన్నా పూలు అమ్మేవాళ్ళు, ఇంకా పండ్లు అమ్మేవాళ్ళు ఇలా వెళ్తూ ఉన్నారు. నేనైతే ఆ మధ్య మధ్యలో అయితే కట్ చేసి మరీ వీడియో అనేది యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే పరుగు అయితే తీసుకెళ్ళి మా లక్కీ అక్కడెక్కడో లాస్ట్ పడేసినాడు. వానికి అందుబాటులో ఉంటే చాలన్నమాట, మొత్తం అన్ని పీకి పందిరేసేస్తాడు. అందుకనేసి ఇంకా మళ్ళీ అక్కడ లాస్ట్కి వెళ్ళి పరుక తీసుకురావడానికి అయితే వెళ్ళాను. నేను కెమెరా అనేది ఇక్కడ లోపల విండో దగ్గర అయితే సెట్ చేశాను అనమాట. సారీ, అదేంటి డోర్ దగ్గర అయితే పెట్టాను. ఇక్కడ అయితే ఒక ఈగ దాని దగ్గర కెమెరా దగ్గరికి వచ్చి వాళ్తూనే ఉంది. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఇక్కడైతే దొబ్బేస్తున్నానండి మొత్తం అంతా వాటర్ అనేది. తర్వాత అయితే ముగ్గు అయితే వేసేసాను అనమాట. ముగ్గు వేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో పని అయితే బోల్డ్ అంతా ఉందండి. చూసారు ఇక్కడ కదులుతూ ఉంది కదా ఈగ అనేది. ఇదైతే చాలా డిస్టర్బెన్సింగ్గా అనిపించింది. అయితే ఏం కాదులే అని చెప్పేసి నేను వీడియో అయితే ఇంకా అలాగే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నాను. ఈరోజు ఓన్లీ ఈ రగ్గులు మాత్రమే వేయాలన్నమాట, దుప్పట్లు. ఫస్ట్ నేను ఈ రూమ్లోకి రాగానే బల్లులు ఉన్నాయా, బొద్దింకలు ఉన్నాయా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉంటాను. నాకు బొద్దింకలన్నా అంత భయం ఉండదు కానీ బల్లులు అంటే మాత్రం చాలా అంటే చాలా భయము. అందుకనేసి ఇక్కడ మా స్వీటీ అంటుంది, మమ్మీ కింద బొద్దింక ఉంది చూసుకో అని చెప్పి భయపడిస్తూ ఉందన్నమాట. అయితే ఇక్కడ నేను చూస్తూ ఉన్నాను, అయితే ఏం లేదులే అని చెప్తున్నాను. ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్కి వేసేసానండి ఆల్రెడీ. ఇంకా ఆ తర్వాత మా హస్బెండ్ వచ్చేసి చికెన్ నాటుకోడి కూర అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ తను కూడా ఉన్నారు, కానీ మా పాప ఓన్లీ నన్ను మాత్రమే వీడియో షూట్ చేసింది. ఇక్కడ నేను మొన్న కట్టుకున్నాను కదా శారీ అనేది, ఇక్కడ మడత పెడుతూ ఉన్నాను అనమాట. ఎప్పుడు ఈ మంచం మీద ఎక్కువ బట్టలు ఉంటాయని చెప్పాను కదా, ఈరోజైతే అన్ని లేవండి. ఎందుకంటే ప్రతిరోజు నేను ఎప్పటికప్పుడు మడత పెడుతూ ఉన్నాను అనమాట, అందుకనేసి అన్నీ అయితే లేవు. ఇంకా ఇక్కడ మడత పెట్టడం అయిపోగానే మా స్వీటీ ఫోను సడన్గా కింద పడేసింది, అందుకనేసి నేను అరుస్తూ ఉన్నాను అక్కడ. ఇంక ఇదేనండి తీసుకొని వచ్చారు కొత్తిమీర, కరివేపాకు, నాటుకోడి కూర అనమాట. ఈ కూర వచ్చేసి రెండు కేజీల రెండు వందల గ్రాములు ఎంతో పడింది అని చెప్పి అని అన్నారు. అయితే పైన గుడ్ల స్వరము ఏదో తీసుకొని వచ్చారండి. ఆ గుడ్లు అనేది చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి పెడితే బాగా ఇష్టంగా తింటారు. కానీ మా స్వీటీ వద్దనింది, నేను చూడగానే నాకు వద్దు అనింది. ఇక్కడ నేను ఫస్ట్ అయితే కొన్ని ఇంపార్టెంట్ అంటే అప్పుడు అవసరానికి ఏమన్నా కావాలి కదా, అప్పుడైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ చూసినప్పుడు కొన్ని ఉన్నాయి సామాన్లు, ఎట్లా పడతాయి పడతాయి మళ్ళీ అన్నీ ఎక్కువ పడతాయి అనమాట. ఇక్కడ నేను ఇంకా రైస్ పెట్టడానికి, ఇంకా అలాగే కుక్కర్లో ఇది ఉడికించడానికి అయితే చికెను కడుగుతూ ఉన్నాను కావాల్సినవి. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి మళ్ళీ అయితే క్లీన్ చేద్దాంలే అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. అందుకనేసి ఈ చికెన్ అనేది కొద్దిగా అయితే వేయించి పక్కకు తీస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా మాకంత అయిపోదు. అందుకు కొంచెం తీసి పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే డీప్ ఫ్రిడ్జ్లో మళ్ళీ కావాల్సినప్పుడు చేసుకుని తినచ్చు టూ డేస్లో. అందుకనేసి ఇప్పుడు అయితే పసుపు, ఉప్పు, ఇంకా అలాగే అయితే మగ్గనిచ్చాను అనమాట. కొంచెం ఫ్రై లాగా అవుతుంది, ఏం కాదండి. ఇంకా తర్వాత కొంచెం తీసి పక్కకైతే ఇప్పుడైతే ఇంకా మసాలాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నాకు కెమెరాకైతే అన్ని సామాన్లు అన్నీ అడ్డొస్తూ ఉంటాయి, నాకు ఇక్కడ పెట్టుకోవడానికి ఏం లేదు ప్లేస్, అందుకే ఒక ట్రైప్యాడ్ తీసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడైతే కొబ్బరి అయితే అయిపోయింటే కొబ్బరి అయితే తీస్తూ ఉన్నాను. నేను తెచ్చిన వెంటనే అన్నీ ఇలా బాక్సెస్లో అయితే వేసుకోను డబ్బాలల్లో, ఎందుకంటే అక్కడికి అన్నీ ఫుల్ అయి ఉంటాయి. తర్వాత ఎప్పుడైతే అన్నీ అయిపోతాయో అప్పుడు మొత్తం అన్నీ ఒకేసారి వేస్తానన్నమాట. ఇంక ఇక్కడ కొబ్బరి కావాల్సినంత తీసుకుంటున్నాను, కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నాటుకోడి కూర కాబట్టి కొంచెం మసాలా అనేది బాగుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకనేసి. ఇంకా ఇక్కడ ఇది బాక్స్లో అయితే వేస్తున్నానండి. బాక్స్లో వచ్చేసి నేను ఇంకా అయిపోయినప్పుడు ప్రతిసారి ఇలా కవర్లో ఉంటాయి కదా తీసుకొని వేసుకుంటూ ఉంటాను. దీని మూత వచ్చేసి ఎక్కడో బ్యాక్ సైడ్ అయితే పడిపోయింది. ఇంకా అసలే మనం హైట్ లేం కదా, ఎందుకులే ఇంకా ఇప్పుడు అంత సాహసం అని చెప్పేసి చూడలేదు, ఎక్కడో ఉంది, మళ్ళీ అయితే పెట్టాలి దానికి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లోపల పెట్టేశానండి. ఈరోజు కొత్త గోళం కూడా యూజ్ చేశాను, ఎందుకంటే కర్రీ ఎక్కువ ఉంది కాబట్టి. ఇంకా ఇక్కడ కొబ్బరి అలాగే అల్లం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత తెల్లవాయలు ఇంకా కొత్తిమీర అన్నీ అయితే వేయాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎందుకు అండి ఈ మధ్య బాక్స్లో వేస్తున్నా సరే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ రెండు రోజుల్లోనే ఇంకా ఆకు మీద అనేది నల్లటి మచ్చలు రావడము లేదంటే వాడిపోవడము ఇలా అయితే జరుగుతుంది. అందుకనేసి నేను ఇలా కవర్లోనే పెడుతున్నా ఈసారి. ఇప్పుడైతే చూడాలన్నమాట ఎలా ఉంటుంది ఏంటి అనేది. బాక్స్లో పెట్టినా ఈ మధ్య ప్రతిసారి గమనిస్తూనే ఉన్నాను అనమాట, కనీసము వన్ వీక్ కూడా రావట్లేదు. అందుకే అండి ఈసారి కవర్లో ఉంచి చూద్దాం అనుకుంటున్నాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఏదేమైనా సరే కొత్తిమీర అయినా కరివేపాకు అయినా కనీసం వన్ వీక్ అన్నా రావాలి కదా, అది కూడా రావట్లేదు. అందుకనేసి ఇంక ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మా పాప వచ్చేసి మమ్మీ నాకు ఆకలేస్తుందని చెప్పి అప్పుడే ఇంకా సతాయించడం అయితే స్టార్ట్ చేసింది. చేస్తున్నా స్వీటీ తొందరగా అని చెప్తా ఉన్నాను అనమాట. ఇక్కడ టమాటో కూడా వేస్తున్నానండి. టమాటో కూడా ఇది మొత్తం ఫుల్ వేయట్లేదు, హాఫే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పుల్లగా ఉందంటే మా ఆయన అసలు తినరు. ఇంకా కొన్ని అయితే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశాను. ఇంకా ఈలోపు అయితే కొత్తిమీర కట్ చేసుకొని అంతా అయితే ఇలా పెట్టుకున్నానండి. పక్కకు తీసిన చికెన్ అయితే ఇదే అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పటికైతే వేడిగా ఉండింది, అందుకనేసి పక్కన పెట్టాను. ఇక్కడ మిక్సీకి కూడా ఇంకా ఆల్రెడీ మసాలా అనేది ఆడిచ్చేసానండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ ఇప్పుడు నేను తక్కువే వేసాను, మీకు ఎక్కువ అనిపించవచ్చు. ఈ కూర విషయంలో ఖచ్చితంగా కామెంట్ చేస్తారు ఆయిల్ ఎక్కువ ఉందని. నేను ఇక్కడ తక్కువే వేసాను. ఆల్రెడీ ముందు నేను వేయించినప్పుడు ఉంటుంది కదా అండి, అదనేది ఇంకా దీంట్లోకి వేసేసరికి కొంచెం ఎక్కువ అనిపించింది, అది లాస్ట్లో తెలుస్తుంది. ఇక్కడైతే ఇంకా నేను టమోటా ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసి పోపులాగా అన్నాను అనమాట. కొద్దిగా అది బ్రౌన్లోకి రాగానే ఇక్కడ మసాలా అనేది వేసి పచ్చివాసన పచ్చివాసన రాకుండా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా ఇంకా వేయించుతానండి. ఈ ప్రాసెస్ ప్రతిసారి ఎందుకు చెప్తావు అక్క అని మీరైతే అనుకునేరు. ఎందుకంటే మీరే కాదు కదండి, కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఇలా చెప్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే నేను చాటలో బియ్యం అయితే వేసి పెట్టాను. ఈరోజు చికెన్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే లాగిస్తారు కాబట్టి కొద్దిగా రైస్ కూడా ఎక్కువ పెట్టేశానండి. డైలీ మాకైతే టూ అండ్ హాఫ్ కప్స్ అయితే సరిపోతాయి. ఈరోజు త్రీ అండ్ హాఫ్ అయితే వేసాను అనమాట. అంటే వన్ కప్ రైస్ అయితే ఎక్స్ట్రా వేసాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ అయితే వాటర్ వేసి పక్కన పెట్టాను. ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టి తర్వాత అయితే నేను ఇంకా రైస్ అయితే కడిగి పెడతాను అనమాట. ఇంక ఇక్కడైతే మసాలా అంతా వేసిన తర్వాత చికెన్ అయితే వేసేసానండి ఆల్రెడీ. ఇక్కడ నేను నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈ నీళ్ళు ఎందుకు వైట్ కలర్లో ఉన్నాయనుకునేరు. ఇక్కడ నేను మసాలా ఆడించాను కదా అది మిక్సీ జార్లో, ఆ జార్లో వేసి ఇంకా వాటర్ అయితే అలా వేసేసరికి అలా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట లాస్ట్లో. ఇంకా ఈ ఎగ్స్ అనేది లాస్ట్లోనే ఎందుకు వేయాలి అంటే ఫస్ట్ వేస్తే ఇవి విరిగిపోతాయి, అసలు ఎగ్స్ వేసామన్నది కూడా తెలియదు, ఇంకా కర్రీలో అయితే కలిసిపోతాయి కాబట్టి ఇప్పుడు ఉడుకుతున్నప్పుడైతే వేస్తున్నాను అనమాట. ఇవి లక్కీ కోసము, లక్కీ తిన ఇవి లక్కీకి అయితే ఫస్ట్ టైం పెడుతున్నానండి. ఇంకా తింటాడో లేదో అయితే చూడాలి. ఫైనల్గా అయితే ఉడికిపోయాయండి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అనుకోవచ్చు కదా ఏంటక్క ఆయిల్ అంతా అంత ఉంది అని చెప్పేసి, అంత అవుతుందని నేను కూడా అనుకోలేదండి. ఇంక ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే రెడీ అవ్వాలండి. చూసారా, ఇంత పని చేసుకునేసరికి కరెక్ట్గా ఈరోజు లెవెన్కి అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నిజంగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. సామాన్లు కూడా క్లీన్ చేసేసాను అనమాట. చూసారా, ఫస్ట్ అయితే ఎన్ని ఉన్నాయో మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. అయితే వంట రూమ్ అంతా ఒకరోజు మొత్తం ఇంకా డీప్ క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొన్ని కొన్ని అయితే నచ్చట్లేదు, టోటల్ చేంజ్ చేయాలి. ఇక్కడ నేనైతే ఫైనల్గా రెడీ అయిపోయానండి. సో ఈ వాల్టీ వీడియో అయితే ఇదనమాట. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ నాటుకోడి కూర అండి. ఇంకా మా ఆయన ఎక్స్ట్రాగా ఏమన్నా తీసుకొస్తారు, అయితే ఇంకా లేట్ అవుతుంది కాబట్టి నేను వ్లాగ్ అనేది ఇంత ఇంతటితోనే స్టాప్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.